కప్పగంతు జయరామయ్య గారు ఆసుని అడగవలసి కోరుతున్నారు.
అవధాని గారు,
ఆత్రమే.
నేటి టీవీ కార్యక్రమాల్లో సీరియల్లో కానీ కొన్ని విపరీతమైన పోకడలు పోతున్నవి, అభ్యంతరకరమైన దృశ్యాలతోటి. కొన్ని telugu సినిమాలు యువతను నిర్వీర్యం చేస్తున్న దయనీయమైన బాధాకర స్థితిని, దృశ్యాన్ని ఘాటుగా వర్ణించండి. నేటి టీవీల కొన్ని రకాల సీరియళ్ళు కానీ, కొన్ని ప్రోగ్రాములు కానీ, నేటి కొన్ని సినిమాలు.
అరే మసాలా డబ్బు ఇంట్లో పెట్టేసావే.
ఆయన చెప్పిన దానికి మీరు ఊ అంటారా, ఊహు అంటారా?
ఊహు అంటా, ఊ అంటాను, ఊహు అన్న ఊ అంటాను. పిల్లవాడు పుట్టి పెళ్ళీడు వచ్చినన్, పిల్లవాడు పుట్టి పెళ్ళీడు వచ్చినన్, సీరియల్స్ సాగు చింతలేక. వాడు పుట్టాడు, వాడు పుట్టి పెళ్ళీడు వచ్చిందాక ఒక సీరియల్ సాగుతూ ఉంటుంది. పిల్లవాడు పుట్టి పెళ్ళీడు వచ్చినన్ సీరియల్స్ సాగు చింతలేక. వాడికేం పోయింది, నీకేం పోయింది నిమ్మగడ్డ భానుమూర్తి అని వాడికేం పోయింది, ఎన్నాళ్ళని వేస్తూనే ఉంటాడు సీరియల్.
భానుమూర్తి ఎవరండి అసలు? ఈ నిమ్మగడ్డ భానుమూర్తి ఎవరు?
చూసేవాడికి మనం ఉండాలిగా బుద్ధి. సీరియల్స్ సాగు చింతలేక, పిల్లవాడు పుట్టి పెళ్ళీడు వచ్చినన్ సీరియల్స్ సాగు చింతలేక, సభ్యకోటి చూచి సహనమ్ము కొల్పడ, సభ్యకోటి చూచి సహనమ్ము కోల్పడ, సభ్యకోటి చూచి సహనమ్ము కోల్పడ, చలన చిత్రములును చలన చిత్రములును సాగుచుండే.
వాడు చెప్పాలి, ఎవరు చెప్పలేరు. ఆయన కోటి చూచి సహనంబు కోల్పడ రాశారు ఆంజనేయులు. చలనచిత్రములు సాగుచుండే.
చలనచిత్రాలు కూడా అట్టగే ఉన్నాయి ఇవాళ, సీరియల్స్ అట్లాగే ఉన్నాయి. వారు రెండు అడిగారు.
చలనచిత్రములు సాగుచుండే.
చలన చిత్రములును సాగుచుండే,
నువ్వు కూడా ఉంది మధ్యలో.
ములును, చలన చిత్ర ములును సాగుచుండే.
ఆ నువ్వు వినపడక ఆయన అడిగాడు.
చెప్పండి ఎవరు తర్వాత?
అప్రస్తుత ప్రసంగాన్ని మేము అడగాల్సి వస్తుంది, ఏం చేస్తాం ఇప్పుడు? ఆయన మాట్లాడుతూ అవధాని గారు, నీ సమయం పోయి నిమ్మగడ్డ భానుమూర్తి అన్న ఇటు దుప్పదే వీడు ఎవడండి, ఎక్కడికి పోయినా ఆయనే ఉంటాడు, ఏ ఊరు పోయినా ఈ నిమ్మగడ్డ భానుమూర్తి అంటారు.
ఆయన చెప్పాలి.
ఎవడు భానుమూర్తి? పుట్టు పూర్వోత్తరాలు, గోత్రము, కులము ఏంటి చెప్పండి నాకు. కానండి.
కులగోత్రాలు చెప్పండి.